తర్వాత అయితే లైవ్ చేస్తున్నాను. లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా ప్లీజ్ లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ చెప్పమ్మా. ఫస్ట్ టైం మా అమ్మాయి అయితే లైవ్లోకి వచ్చిందండి. హాయ్ చెప్పు. హాయ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి అని చెప్పు. కామెంట్ చేయండి, లైక్ చేయండి చెప్పు. సపోర్ట్ చేయండి మా అమ్మ ఛానల్ని అని చెప్పు. ఏమంటుంది అర్థం అవట్లేదండి అంటుంది. ప్లీజ్ లైవ్లోకి రండి ఫ్రెండ్స్. బాబా Bhargavi, hi sister. Hi Bhargavi, ఎలా ఉన్నావు? Cute baby, thank you sister. Thank you చెప్పమ్మా. Thank you. అలా ఉంచు మరి, అలా కూర్చో కూర్చో. అలా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. అలా ఉంచు. ఇది పట్టు. 3 మెంబర్స్ ఉన్నారు ఆ లైవ్లో. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి ఉండు, అదిగో చూడు, హాయ్ చెప్పు. శేఖర్ హాయ్ అండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? కూర్చో, అలా కూర్చుని హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మణికంఠ గారు హాయ్ అండి. ఓయ్ ఉండు, మా అమ్మాయి డిస్టర్బ్ చేసేస్తుందండి లైవ్లోకి వస్తే అసలు. ఉండు, నించో, నించుని చెప్పు, నించుని చెప్పు, చెప్పు, నించుని చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. లైవ్లో ఉండి వారందరూ ప్లీజ్ లైక్ చేయండి. అంగు చెప్పు. ఏ 3 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. మా అమ్మాయి అయితే డిస్టర్బ్ చేసేస్తుందండి. 18 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్లో లైవ్లో లైక్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నానండి. ఉంచు, అలా ఉంచు. ఒకసారి కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్లోకి వెళ్ళండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అమ్మాయి అయితే అసలు డిస్టర్బ్ చేసేస్తుందండి. స్టాండ్ అట్టుకుని ఊపేస్తుంది సెల్ఫీ స్టిక్ని. హాయ్ చెప్పమ్మా. పైకి నువ్వు కనిపించట్లేదు, నువ్వు కనిపించట్లేదు. అలా ఉంటుంది, అలా ఉండి హాయ్ చెప్పు. అలా ఉండదంటండి. ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో ఉండేవారు అందరూ ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. 14 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. మాట్లాడు, మాట్లాడు. గోవర్ధిని గారు లైవ్లోకి రండి ప్లీజ్. భవానీ సిస్టర్. కామెంట్ చేయండి. లైవ్లో ఉండేవారు అందరూ కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా అలా ఉంచకూడదు, తప్పు. హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్ చేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వారు అందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్లోకి ఒకసారి అయితే వెళ్ళండి, చూడండి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. పల్లెటూరు వాతావరణంలో అయితే ఉంటాయండి మా videos, village style, life style. ఏంటి? గౌర్ధిని గారు లైవ్లోకి రండి. మాట్లాడు. అదిగో మాట్లాడు, అదిగో మాట్లాడు. అంగో ఏ తప్పల్ల.